Welcome to Charulatha kitchen. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేనైతే గోధుమ పిండితోటి అలాగే రాగి పిండి కలిపి దోశలు ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేనైతే 3/4 కప్పు గోధుమ పిండి అలాగే 3/4 కప్పు రాగి పిండి తీసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇప్పుడైతే గోధుమ పిండి రాగి పిండి కలిపేస్తున్నానండి. అలాగే మిర్చి, ఆనియన్ కూడా వేసేస్తున్నాను. జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇవన్నీ ముందుగా ఎందుకు వేసేసానంటే రాగి పిండి కొంచెం డ్రైగా అయిపోతుంది కదండి. మనం దోశలు వేసుకున్నా ఏం వేసుకున్నా కానీ రాగిపిండి అయితే కొంచెం త్వరగా డ్రై అయిపోతుంది. ఈ పైన వేసినా కానీ ఆనియన్ మిర్చి కూడా పైన వేసినా కానీ అవి రాలిపోయినట్టుగా ఉంటాయండి. అందు గురించి నేను వీటిని ముందే వేసేసాను. తగినంత వాటర్ అయితే పోసుకుని కలుపుకోవాలండి. ఇదే విధంగా నైట్ టైం కలిపేసి పెట్టుకున్నా కానీ సరిపోతుందండి. టైం లేని వాళ్ళు నైట్ టైం కలిపేసి పెట్టుకుని మార్నింగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అంటే ఆనియన్ అది నైట్ టైం వేయకుండా మార్నింగ్ వేసుకుని గోధుమ పిండి అలాగే రాగి పిండి కూడా నైట్ కలిపేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది.
అప్పటికప్పుడు చేసుకునే దానికన్నా ముందుగానే కలిపి పెట్టుకుని ఒక గంట గంటన్నర సేపు నానబెట్టుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పెరుగు కూడా వేస్తున్నానండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. అప్పుడు దోశలు వేసుకుందాం.
దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. అల్లం చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాతో కూడా మీరు షేర్ చేసుకోండి. ఫైనల్లీ మన దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. నేనైతే బీరకాయ ఫ్రైతో తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే నా కోసం అయితే ఇద్దరు వెయిట్ చేస్తున్నారండి. ఇంక ఈయనొకరు, ఈయనొకరు. <laughs> మీకైతే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఒక వీడియోతో మీకు ముందుకు వస్తానండి. మీ మెర్సీ.